అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అటుకుల లడ్డు. ఈ లడ్డూలను మనం బెల్లంతో చేసుకుందాము. హెల్త్కు చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని నైవేద్యంగానే కాదు, ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. అయితే లేట్ చేయకుండా ఈ లడ్డూలను మనం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని 3 లేదా 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా మందంగా ఉన్న అటుకులు తీసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలోకి 2 లేదా 3 స్పూన్ల ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరి వేడి అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరి బాగా మెత్తగా పౌడర్ అయ్యే విధంగా ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులు మెత్తగా పౌడర్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా రవ్వ రవ్వగా ఉండే విధంగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా రవ్వ రవ్వగా ఉండే విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. పౌడర్ లేకపోతే 4 ఇలాచీలు వేసుకోండి, సరిపోతుంది. బెల్లం ఉండలు లేకుండా ఉండే విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇక నేను జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కిస్మిస్ వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకున్నట్లయితే కిస్మిస్ తొందరగా ఫ్రై అయి మాడిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాండిని కిందికి దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడరు నెయ్యి బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒక పావు కప్పు నెయ్యి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని లడ్డూలుగా చుట్టుకుంటే సరిపోతుంది. మనకు ఏ సైజు లడ్డూలు కావాలనుకుంటే ఆ సైజు లడ్డూలు చుట్టుకోండి, సరిపోతుంది.
ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నిటినీ కూడా చేసుకోవాలి. ఈ లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీ అండి. వంట రాని వారు కూడా ఒక్క 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనం బెల్లంతో చేసుకున్నాం కదా, హెల్త్ కూడా చాలా మంచిది. చూశారు కదా అటుకులతో లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.